నమస్కారం. ఈరోజు మనం మన ముందున్న కొన్ని ఆసక్తికరమైన మూలాలను ఆ, కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం.
ఇవన్నీ భగవద్గీతలోని ఒక నిర్దిష్ట శ్లోకంపై దృష్టి సారిస్తున్నాయి. రెండవ అధ్యాయం ముప్పై ఆరవ శ్లోకం. మన దగ్గర కొన్ని నోట్సు, కొన్ని విశ్లేషణలు ఉన్నాయి.
అవును, చాలా కీలకమైన శ్లోకమిది.
అవును. మరి ఈ పరిశీలన ముఖ్య ఉద్దేశమేంటంటే, అసలు ఈ శ్లోకం ఏం చెబుతోంది, ఇందులో ప్రస్తావించిన అత్యంత దుఃఖకరమైన అవమానం అంటే ఏమిటి, దాని వెనుక ఉన్న అసలు అర్థాన్ని గ్రహించడం ముఖ్యం.
హ్మ్. సరిగ్గా. సరే, అయితే దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. శ్లోకం మొదట్లోనే అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః అని ఉంది.
అవును, అంటే శత్రువులు అనేక రకాల నిందలు వేస్తారని కదా. ఆ అవాచ్యవాదాన్ అంటే సరిగ్గా ఏమిటి?
ఆ, అవును. తవాహితాహ అంటే నీకు అహితం చేసేవారు, అంటే శత్రులన్మాట.
సరే.
ఇక అవాచ్యవాదాన్ అంటే అవి మామూలు మాటలు కాదు, చెప్పకూడని మాటలు, నోటికి రాని నిందలు, అసభ్యకరమైనవి, చాలా తీవ్రమైన దూషణలు అని అర్థం.
ఓహో, అంటే కేవలం విమర్శ కాదు.
కాదు కాదు, అంతకంటే చాలా తీవ్రమైనవి.
మరి ఆ నిందలు దేని గురించి ఉంటాయి? శత్రువులు దేన్ని లక్ష్యంగా చేసుకుంటారు? మూలాలు దీనిపై ఏమైనా స్పష్టత ఇస్తున్నాయా?
ఇక్కడే అసలు విషయముంది.
ఉమ్.
మూలాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. శ్లోకంలోనే ఉంది కదా, నిందంతస్తవ సామర్థ్యం అని.
ఆ నిందంతస్త్వ సామర్థ్యం అంటే నీ సామర్థ్యాన్ని నిందిస్తారు.
సరిగ్గా, వాళ్లు గురిపెట్టేది దానిపైనే.
మరి ఈ సామర్థ్యమంటే కేవలం శారీరక బలమేనా? యుద్ధంలో పోరాడే శక్తి మాత్రమేనా? లేక ఇంకా విస్తృతమైన అర్థముందా?
మంచి ప్రశ్న. మూలాల ప్రకారం చూస్తే ఇది కేవలం శారీరక బలం కాదు, అంతకన్నా చాలా ఎక్కువ.
అలాగా?
అవును. ఈ సందర్భంలో సామర్థ్యమంటే అర్జునుడి మొత్తం పరాక్రమం, అతని యుద్ధ నైపుణ్యం, అతని అంతర్గత శక్తి, ధైర్యం, అంటే ఒక యోధుడిగా అతని మొత్తం యోగ్యత, అతని గుర్తింపు, అతని ప్రతిభ.
అంటే అతని అస్తిత్వానికి సంబంధించినది అన్నమాట.
అవును, ఖచ్చితంగా. అతని ఉనికికి కారణమైన ఆ శక్తిని, ఆ నేర్పును వాళ్లు తక్కువ చేసి మాట్లాడతారు. దానిపైనే దాడి చేస్తారు.
ఇక్కడే ఉమ్, విషయం ఆసక్తికరంగా మారుతోంది. శ్లోకం చివర్లో తతో దుఃఖతరం నుకిం అని ఒక ప్రశ్న ఉంది.
అవును.
అంటే దానికంటే ఎక్కువ బాధాకరమైనదింకేముంది అని. కేవలం మాటలే కదా, అంటే శారీరక గాయాలు, ఓటమి, చివరికి మరణభయం కంటే కూడా ఈ మాటల దాడి, ఈ నింద ఎందుకు అంత తీవ్రమైనది, దుఃఖతరంగా ఎందుకు చెప్పబడింది?
ఆ.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆనాటి సామాజిక, నైతిక విలువల నేపథ్యంలో చూడాలి.
సరే.
మూలాలు స్పష్టంగా సూచిస్తున్నట్లుగా ఆనాటి క్షత్రియ సమాజంలో గౌరవం అంటే కీర్తి, ప్రతిష్ఠ, అలాగే కర్తవ్య నిర్వహణ అంటే ధర్మం, వీటికి అత్యంత ప్రాధాన్యత ఉండేది.
ప్రాణం కన్నా ఎక్కువగా.
అవును, కొన్నిసార్లు ప్రాణం కన్నా ఎక్కువ విలువిచ్చేవారు. కాబట్టి శత్రువులు చేసే నిందలు, ముఖ్యంగా ఒక యోధుడి సామర్థ్యంపై చేసే విమర్శలు, అవి కేవలం మాటలు కాదు.
హ్మ్.
అవి అతని ఆత్మగౌరవంపై సూటి దాడి, అతని అస్తిత్వంపై, సమాజంలో అతని స్థానంపై చేసే దాడి. ఈ మానసిక వేదన, ఈ అవమానం శారీరక కష్టాల కన్నా, కొన్నిసార్లు మరణం కన్నా కూడా ఎక్కువ బాధాకరమైనదిగా పరిగణించబడింది.
అంటే అది యోధుడే నైతిక స్థైర్యాన్ని పూర్తిగా దెబ్బతీస్తుందన్నమాట.
సరిగ్గా అదే దాని ప్రభావం.
అంటే మొత్తంగా చూస్తే, కర్తవ్యము నుండి, ఈ సందర్భంలో యుద్ధం నుండి వెనుదిరిగితే ఎదురయ్యేది కేవలం ఓటమి మాత్రమే కాదు, అంతకంటే భయంకరమైన, భరించలేని నిందలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా తమ శక్తి సామర్థ్యాలపై అత్యంత అవమానకరమైన మాటలు వినాల్సి వస్తుందని ఈ శ్లోకం అర్జునుడిని చాలా తీవ్రంగా హెచ్చరిస్తోందనమాట.
అవును, సరిగ్గా చెప్పారు. ఈ శ్లోకం నుండి మనం గ్రహించాల్సిన కీలక నీతి ఇదే అనిపిస్తోంది. భయం వల్లనో లేక మరేదైనా బలహీనత వల్లనో తమ కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో విఫలమైతే అది కేవలం వైఫల్యం కాదు. అది తీవ్రమైన, దీర్ఘకాలికమైన మానసిక వేదనకు, తీరని అవమానానికి దారితీస్తుంది.
నిజమే.
గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టలను కాపాడుకోవడం ఎంత ముఖ్యమో, వాటిపై దాడి జరిగినప్పుడు కలిగే గాయం ఎంత లోతైనదో ఈ శ్లోకం నొక్కి చెబుతోంది. ఆ మానసిక గాయం శారీరక గాయం కంటే ఎక్కువ బాధ పెడుతుంది అని ఒక రకంగా హెచ్చరిస్తోంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. గౌరవానికి, సామర్థ్యానికి, కర్తవ్యానికి ముడిపడిన ఈ ప్రాచీన భావన మరి నేటి ఆధునిక ప్రపంచంలో మనకు ఎలా వర్తిస్తుంది?
ఉమ్.
అంటే యుద్ధభూమికి ఆవల, మన రోజువారీ జీవితంలో, మన ఉద్యోగాలలో, మన సంబంధాలలో, లేదా ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తున్నట్లు ఆన్లైన్ వేదికలపై ఒకరి సామర్థ్యంపై, వారి యోగ్యతపై వచ్చే నిందలు, విమర్శలు వ్యక్తుల మానసిక స్థితిని, వారి ఆత్మగౌరవాన్ని ఎంత బలంగా ప్రభావితం చేస్తాయి? ఆనాటి ఆ దుఃఖతరం ఈనాటికి ఏదో ఒక రూపంలో కొనసాగుతోందంటారా? దీని గురించి ఆలోచించాలి.